హాయ్ అండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటాయని. ఆ ట్విస్టులు ఏంటి ఏందనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇమాన్యుయల్ అయితే చాలా పెద్ద సెల్ఫిష్ అండి. ఎందుకు ఈ మాట అంటున్నంటే గౌరవ్ని మోసం చేసిండు, గౌరవ్కి అన్యాయం చేసిండు. ఎందుకంటున్నంటే పాపం ఒక్క ఆడియో కోసం ఒక్క ఫోర్ డేస్ అయితే, త్రీ ఫోర్ డేస్ అయితే వాళ్ళ నుంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనేది వస్తూనే ఉంటుంది, ఫ్యామిలీ ఎపిసోడ్స్ వస్తూనే ఉంటాయి తర్వాత. సో దాన్ని వదిలేసి ఒక్క ఆడియో లీక్ కోసం గౌరవ్కున్న పెద్ద ఏమంటారు పవర్ని తీసేసిండు అనమాట. గౌరవ్కి ఇచ్చిన పెద్ద పవర్, అసలు బిగ్గెస్ట్ పవర్ అది, చాలా గట్ స్ట్రాంగ్ పవర్ అనమాట అది. అలాంటి పవర్ని తీసేసిండు ఒక్క తన స్వార్థం చూసుకొని ఒక్క ఆడియో లీక్ కోసం. అందులో కూడా ఏమి ఉండదు, ఆ పెద్ద ఎమోషనల్ అయ్యేంత ఏమి ఉండదు. ఆమె నేను నువ్వు బా నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా, నువ్వు ఒక్కరి ఒక్కడిగా కూర్చుంటే నాకు నువ్వు నాతో ఉన్నట్టే ఉంది అని చెప్పి అంటుంది అనమాట. సో అంతకు మించి ఏమి ఉండదు. దా చిన్న దానికోసం గౌరవ్కి అయితే చాలా అన్యాయం చేసిండు. ఈ సీజన్ మొత్తం గౌరవ్కి ఇచ్చిన పెద్ద బిగ్గెస్ట్ పవర్ అది. ఏ ఏది అవసరం వచ్చినా కానీ ఆ పవర్ని యూజ్ చేయొచ్చు, ఎలిమినేషన్లు ఉన్నా ఏమున్నా కానీ బిగ్ బాస్ మంచి సజెషన్స్ ఇస్తారనమాట. ఆల్రెడీ గౌరవ్ లీస్ట్లో ఉన్నాడనమాట, తనకు అంతగానం ఏం లేదు. సో ఆ పవర్ని తీసేస్తారనమాట. చాలా బాధ అనిపించింది. ఇమాన్యుల్ చేసింది చాలా అంటే చాలా వరస్ట్ థింగ్. గౌరవ్ని చూస్తే బాధ అనిపించింది నాకు లిటర్లీ. అప్పటికి గౌరవ్ వచ్చాక చెప్తే అసలు తీసుకోలేదు కూడా. నీ చిన్న ఆడియో లీక్ కోసం నా పవర్ తీసేసావా అని కూడా అంటాడు. ఎందుకంటే సీజన్ మొత్తానికి ఇచ్చిండు. తనకు ఎలిమినేషన్ సమయంలో తనకు ఆ పవర్ ఉంటే యూజ్ అవుతుంది కదా. సో తను చాలా ఎమోషనల్. ఇదైతే తీసుకోకుంటుంటే బాగుండు అనిపించింది నాకైతే. ఇంకోటి వచ్చేసి తనుజకి తనుజకి వాళ్ళ సిస్టర్ నుంచి ఒక ఆడియో లీ లీక్ వస్తుంది అనమాట, ఆడియో మెసేజ్. దాన్ని పొందాలంటే కళ్యాణ్ ఈ సీజన్ మొత్తం నామినేషన్లు ఉండాలి అని ఉంటుంది అనమాట. సో దానికి తనుజ చాలా ఆలోచించుకొని నో అని చెప్పేస్తుంది. చాలా జెన్యున్ అనిపించింది. ఇంకోటి ఆ ఆడియో ఆమెకు పెళ్ళి, వాళ్ళ చెల్లికి పెళ్ళి కుదురుతుంది అనమాట. ఆ పెళ్ళి ఉందని ఆడియో లీక్ వస్తుంది అనమాట. సో దానికి చాలా ఎమోషనల్ అయిపోతుంది. కానీ సీజన్ మొత్తం అంటే కష్టం కదా, ఒక ఆలోచిస్తుంది ఆమె, అడుగుతా రిక్వెస్ట్ చేస్తుంది కూడా, కానీ సీజన్ మొత్తం అంటారు. సో ఆడియో లీక్ అయితే దక్కదనమాట. చాలా ఎమోషనల్ అయిపోతే చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది. సో నాకు కొంచెం కొంచెం ఎమోషనల్ అనిపించింది నాకు ప్రోమోలోనే. ఇంకోటి సుమన్ శెట్టి అనమాట. సుమన్ శెట్టి ఏంటంటే డైరెక్ట్ క్యాప్ క్యాప్టెన్ కంటెండర్ అవ్వడానికే ఛాయిస్ ఇస్తారు, కానీ దానికి ఒక సాక్రిఫైస్ ఉంటుంది. భరణి గారు ఫ్యామిలీ ఆడియోని ఫ్యామిలీ వీడియోని చూసుకునే ఛాయిస్ ఉండదు అనమాట. సో దానికి దానికి సాక్రిఫైస్ చేయాలంటే సుమన్ శెట్టి గారు వద్దంటారు, ఏమొద్దు సార్ అని రిజెక్ట్ చేస్తారు అనమాట. సో అది కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఆల్రెడీ భరణి గారు ఒకసారి ఒక లాకెట్ అయితే సాక్రిఫైస్ చేసేసారు కదా, సో అప్పుడు అనిపించింది నాకు సుమన్ శెట్టి గారి గురించి ఆల్రెడీ ఒకసారి చేసారు కాబట్టి ఇప్పుడు చేయకున్నా ఏం కాదు, సో మంచి డెసిషన్ తీసుకున్నారు అనిపించింది. ఇంకోటి వచ్చేసి కళ్యాణ్ అనమాట. కళ్యాణ్కి ఇచ్చిన పవర్ ఏంటంటే ఫుడ్ అనమాట. టూ వీక్స్ ఫ్రీ ఫుడ్ ఉంటుంది, నచ్చిన ఫుడ్ తినొచ్చు అనమాట. దానికి సాక్రిఫైస్ చేసేది ఎవరంటే నిఖిల్ అనమాట. నిఖిల్ టూ వీక్స్ దాకా నామినేషన్లు ఉండాలి. దానికి కళ్యాణ్ అయితే నో చెప్తాడనమాట. ఎందుకు అంటే ఫస్ట్ అడుగుతాడనమాట, రిక్వెస్ట్ చేస్తాడు, వన్ వీక్ అయితే నేను నామినేషన్ చేయనికి ఉంటా సార్, కానీ టూ వీక్స్ అంటే నో, ఎందుకంటే ఆల్రెడీ నేను నామినేట్ చేశాను, మళ్ళీ వన్ వీక్ అంటే ఏమో కానీ టూ వీక్స్ అయితే నేను చేయలేను సార్, పాపం తను కూడా చూడాలి కదా, ఆ డేంజర్ జోన్లోనే ఉండని చెప్పి పవర్కి వద్దంటారు అనమాట. సో ఆ ఫుడ్ చాయిస్ అయితే వద్దంటారు అనమాట. నెక్స్ట్ రీతు, రీతుకి వాళ్ళ డాడీ నుంచి షర్ట్ వస్తుంది. ఆ షర్టు తీసుకోవాలంటే సంజన గారి బట్టలు మొత్తం అంటే శారీస్ మొత్తం ఈ సీజన్లో ఏ శారీ కట్టుకోవద్దు. సో దానికి రీతు ఒప్పుకుంటుంది, ఎందుకంటే తను ఆల్రెడీ హెయిర్ సాక్రిఫైస్ చేసింది కాబట్టి తనకు ఆ దానికి దీని బదులు అవుతుంది అని చెప్పి షర్టు ఓకే చేస్తుంది. కానీ నాకు మంచిగానే అనిపించింది, ఎందుకంటే ఆమె జుట్టే కట్ చేసుకుంది, ఆఫ్టర్ ఆల్ శారీస్ డ్రెస్సులు వేసుకొని ఉండొచ్చు కదా, మొత్తం క్లో ఏమీ లేకుండా ఒకే డ్రెస్ మీద ఉండమని చెప్పట్లేదు కదా, సో డ్రెస్సులు వేసుకోవచ్చు, భలే అనిపిస్తుంది. సంజన గారు కూడా మంచిగా గుడ్గా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఆమెకు అవకాశం కోసం చూస్తుంది రీతుకి రిటర్న్ బ్యాక్ ఇవ్వాలని చెప్పి. సో ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, రీతు మంచి పనే చేసిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైనా ఎమోషన్, వాళ్ళ డాడీ షర్ట్, వాళ్ళ డాడీ అసలు ఆమెతో సరిగ్గా ఉండనే ఉండడని ఒకసారి చెప్పింది కదా, సో దానివల్ల వాళ్ళ డాడీ ఇట్లా షర్ట్ ఇచ్చిండంటే ఒక ఒక గట్టి స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఎమోషనల్ కాకుండా అని ఒకటి అనిపించింది. సో నాకు బాగా బాగా అనిపించింది ఈ దాంట్లో. ఇంకోటి వచ్చేసి డెమోన్ అనమాట. డెమోన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో వస్తుంది, దాన్ని తీసుకోవాలంటే రీతు ఫ్యామిలీ ఫోటో తీసుకుంటావా నువ్వు నీ ఫోటో తీసుకుంటావా అని డైరెక్ట్ డెమోన్ అడుగుతారనమాట నాగార్జున సార్. అడిగినప్పుడు డెమో ఏమంటారంటే నేను రీతుదే తీసుకుంటా సార్, తను ఫ్యామిలీని చాలా మిస్ అవుతుంది కాబట్టి నేను రీతు ఫోటోనే తీసుకుంటా అని చెప్పేస్తాను అనమాట. సో అలా వీళ్ళ ఆరుగురికి అయితే కొన్ని మంచి మంచి వస్తాయి, కొందరికైతే నో చెప్పేస్తారు కాబట్టి కొందరికి రావు. సో అలా కొన్ని చాయిస్లు అయితే ఇస్తారు. ఎక్కడ ఎక్సలెంట్ అనిపించింది అంటే Thanuja అండ్ సుమన్ శెట్టి కళ్యాణులా బాగా అనిపించింది. వాళ్ళు ముగ్గురు ఏమంటారు, వాళ్ళు వాళ్ళకు వచ్చిన చాయిస్ని వదిలేసుకుంటారు కదా, ఆఫర్స్ని వదిలేసుకుంటారు కదా. సో దానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇతరుల గురించి ఆలోచించి వాళ్ళు వదిలేసుకుంటారు కదా, చాలా బాగా అనిపించింది. ఇమాన్యుల్ ఒక్కటే చాలా సెల్ఫిష్ అనిపించింది. అట్లా వచ్చి గౌరవ్ అంతగానం అడిగినా కానీ చూసుకుందాంలే అన్నట్టు మాట్లాడతాడు. సో నాకు అదొక్కటి బాధ అనిపించింది. ఇంకా చూడాలి గౌరవ్ ఏ ఫైట్ అవుతుందా ఏంటి అనేది. నెక్స్ట్ ఎపిసోడ్ మండే ఎపిసోడ్లో నామినేషన్ ఉంటుంది కదా, అందులో ఇట్లా ఏమైనా ఫైట్ ఉండొచ్చు మేబీ. సో మొత్తానికైతే ఇదండి. మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫేవరెట్ ఎవరు అనుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.